శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ మహిమ, రచన డాక్టర్ మజ్జి భారతి గారు, గలం జయశ్రీ. ఈ కథ శ్రీవాద పత్రిక భూమికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, పేపర్ చదువుతూ ఉంటే ఓ మూలనున్న వార్త ఆకర్షించింది సుమతిని. నేను బాబాని కాదు, దేవుడిని కాదు, నాకేమీ మహిమలు లేవు, నేను మీలాంటి మనిషిని. మీ సమస్యలకు నేనే రకంగానూ పరిష్కారం చూపలేను, నేను మామూలు మనిషిని, దయచేసి నా వద్దకి ఎవ్వరూ రావద్దు అని దైవాంశ సంభూతురాలిగా అందరిచే కొలవబడుతున్న విజయమ్మ గారు చెప్పిన మాటలివి. అయినా తమ సమస్యల పరిష్కారానికి ప్రజలు ఆమె వద్దకు రావడం మానలేదు. ఇప్పటికీ ఆ పల్లెటూర్ని దర్శిస్తూనే ఉన్నారు. కొంతమంది సమస్యలతో, మరికొంతమంది ఆమె ఎలా ఉంటారో చూద్దామన్న కుతూహలంతో. ఇది ఆ వార్త సారాంశం. అందులో ఉన్న వివరాలు చూస్తుంటే తన చిన్నప్పటి క్లాస్మేట్ విజయ, ఈ విజయమ్మ గారు ఒకరేమోనన్న అనుమానం వచ్చింది సుమతికి. ఫేస్బుక్లో నెంబర్ వెతికి వెంటనే ఫోన్ చేసింది. ఏమిటి, చాలా రోజులకు గుర్తొచ్చానా, ఎలా ఉన్నావు అంటూ మాట్లాడింది విజయ. పేపర్లో ఆ వార్త చదివాక ఒకసారి విజయను చూడాలనిపించింది. ఆమె ఉండే ఊరు బయలుదేరాను. వైజాగ్లో ఎక్కిన బస్లో పక్క వాళ్ళ మాటలు చెవిన పడుతున్నాయి. ఆవిడ నాకేమీ మహిమలు లేవని చెప్పినా ఆవిడ మాటకు చాలా మహిముంటుందంట, ఆమన్న మాటే జరుగుతుందంట. 3 ఏళ్లుగా సంబంధాలు వెతుకుతూ ఉన్న మా ఆడపడుచు కూతురికి ఆమె దగ్గరికి వెళ్ళాకే మంచి సంబంధం వచ్చింది అని ఒకామె చెబుతుంటే, అవునట, నేను విన్నాను, మాకు తెలిసిన వాళ్ళబ్బాయికి ఎంతమంది డాక్టర్లకు చూపించినా తగ్గని పిచ్చి ఆవిడ దగ్గరికి వెళ్ళొచ్చాక కుదిరిపోయిందట అని ఇంకొక ఆమె, నా పక్క సీట్లో కూర్చున్నవారు ఇలా ఏవేవో మాట్లాడుకుంటున్నారు. ఆ ముందు సీట్లో కూర్చున్న ఆవిడ, ఏవండి, ఆవిడ మీకు బాగా తెలుసా, నిజంగా ఆవిడ మాటకు అంత మహత్యం ఉందా అని అడిగింది. ఏమోనండి, వాళ్ళు వీళ్ళు అనుకున్న మాటలే, మేమెప్పుడూ కలవలేదు అన్నారు వాళ్ళు. ఆవిడ ఫీజెంత తీసుకుంటుందండి? మా అమ్మాయి విషయం గురించి ఆమెను కలుద్దామనుకుంటున్నాం అడిగింది మరలా ఆవిడే. వీళ్ళు ఏదో చెప్పేలోగా కండక్టర్, అమ్మా ఆవిడ పైసా తీసుకోరు, అసలు తన వద్దకు రావద్దని చెప్పారు కూడా, మన భ్రాంతి కొద్దీ మనమే ఆ ఊరు వెళ్తూ ఉంటాం, మేము ఆమె దగ్గరికి మిమ్మల్ని తీసుకువెళ్తాం, ఆమె మాకు బాగా తెలుసు అని ఎవరైనా అంటే నమ్మకండి, ఆవిడ నాకు తెలుసు, రామాలయం దగ్గరలో ఆవిడ ఇల్లు, తిన్నగా అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పాడు. వాళ్ళ మాటలు చెవిన పడుతుంటే నేను గతంలోకి జారుకున్నాను.
విజయ నేను 1వ క్లాస్ నుండి 10th class వరకు కలిసి చదువుకున్నాం. ఆ తర్వాత ఇంటర్కి నేను వైజాగ్ వెళ్ళిపోయాను. వాళ్ళ ఇంట్లో పరిస్థితుల దృష్ట్యా 10వ తరగతి పరీక్షలవ్వగానే విజయకు పెళ్లి చేసేశారు ఆమె తల్లిదండ్రులు. ఆ తర్వాత భర్త తాగుడుతో నానా పాట్లు పడి పెళ్ళైన 10 ఏళ్లకే భర్త చనిపోతే చాలా కష్టాలు పడి ఎలాగైతేనేం ఇప్పుడున్న పరిస్థితికి చేరుకుంది. మేము ఆఖరిసారి కలిసి దగ్గర దగ్గర ఓ 10 ఏళ్ళయి ఉంటుంది. ఇప్పుడు విజయని చూడాలని వెళ్ళడానికి కారణం మా పాత ఫ్రెండ్షిప్ ఎంతమాత్రం కారణం కాదు. ఆ పేరుతో నా సమస్యకు ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమోనని వెళ్తున్నాను. నా ఒక్కగానొక్క కూతుర్ని అమెరికా పంపించి చదివించాను. తను అక్కడ ఎవరినో ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అంటుంది. మాకు ఇష్టం లేదు. ఎవరో తెలియని వాళ్ళకి పిల్ల భవిష్యత్తుని ఎలా అందిస్తామని నా వాదన. మేము 2 ఏళ్లుగా కలిసి పనిచేస్తున్నాం, అతని గురించి నాకన్నీ బాగా తెలుసు అని మా అమ్మాయి శ్రీనిజ వాదన. ఆ విషయమే ఇప్పుడు విజయ్ ఏమి చెప్తుందో వినాలన్న కోరికతో నేను బయలుదేరాను. నువ్వు ఇక్కడ? నన్ను వాళ్ళింటి దగ్గర చూసిన విజయ చాలా ఆశ్చర్యంగా అడిగింది. మొన్న నువ్వు ఫోన్ చేసినప్పుడు నిన్నిక్కడ చూస్తానని నేను కలలో కూడా ఊహించలేదు. విషయమేంటి చెప్పు అని అడిగింది విజయ. నిన్ను చూడడానికి వచ్చాను నవ్వుతూ అన్న నా మాటలకు, నువ్వు నన్ను చూడడానికి వచ్చావంటే నమ్మలేను, కానీ విషయమేమిటి? తను నవ్వుతూ అడిగింది. కొంపతీసి నాకేవో మహిమలున్నాయనుకొని రాలేదు కదా, అలా అయితే నువ్వు చాలా డిసప్పాయింట్ అవుతావు క్లారిటీ ఇచ్చింది. మహిమలను కాదుగాని పేపర్లో నిన్ను గురించి వార్త చదివాక ఒక విషయంలో నీ సలహా తీసుకుంటే బావుంటుందని అనిపించింది, అందుకే వచ్చాను అని విషయం దాచుకోకుండా తన సమస్య ఏమిటో, తన అభిప్రాయం ఏమిటో, తన కూతురు ఏమనుకుంటుందో, నిర్ణయం ఏం తీసుకోవాలో తెలియక ఈ విషయాన్ని పంచుకునేంత దగ్గరి వాళ్ళెవరూ లేక ఇంకొక మనిషి ఆలోచన అయితే బావుంటుందనుకొని తన దగ్గరికి వచ్చానని, ఇది విషయమని అంతా వివరంగా చెప్పింది సుమతి. విషయం విని 2 నిమిషాలు మౌనంగా ఉంది విజయ. ఏ విషయంలోనైనా ఏ నిర్ణయం తీసుకున్నా తర్వాత ఏం జరుగుతుందో మనం అప్పుడే చెప్పలేం. అందుకని ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయం మంచిదా కాదా అనే విషయం భవిష్యత్తులో మాత్రమే మనకు తెలుస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా దాని యొక్క ప్రభావం భవిష్యత్తులో ఎలా ఉన్నా దాన్ని అంగీకరించడానికి మనం మానసికంగా ఇప్పటి నుండే సిద్ధమై ఉండాలి. నన్ను అడిగావు కాబట్టి చెబుతున్నాను, మీ అమ్మాయి నిర్ణయాన్ని గౌరవించడం తల్లిగా నీ బాధ్యత అని నాకనిపిస్తోంది 25 ఏళ్లు నిండిన పిల్లల ఆలోచనలను మనం గౌరవించడం అలవాటు చేసుకోవాలి. అలాగే వారి నిర్ణయంలో ఉన్న తప్పొప్పుల్ని మనము వారితో చర్చించి వారి ఆలోచనలకు మరింత పదును పెడితే వాళ్ళు సరైన నిర్ణయం తీసుకోగలరు అనే నమ్మకం నాకుంది. ఇది నా అభిప్రాయం అని చెప్పింది విజయ. విజయ అభిప్రాయాలను జీర్ణించుకున్నట్టు కాసేపు ఏమీ మాట్లాడలేదు సుమతి. ఆ తర్వాత మనసులో ఏ ఆలోచన వచ్చిందో నవ్వుతూ, నేను వచ్చిన పని అయిపోయింది, ఇప్పుడు చెప్పు, అసలు నీ గురించి పేపర్లో రావడానికున్న నేపథ్యం ఏమిటి? సరదాగా వినాలనుంది, చెప్పు కుతూహలంగా అడిగింది సుమతి. తనకి ఆ పేరెలా వచ్చింది, ఎప్పుడు మొదలైంది ఆలోచనలో మునిగిపోయింది విజయ. సరిగ్గా 5 ఏళ్ల కిందట ఏం జరిగింది? మేడం, మా పేరెంట్స్ ఈ సంవత్సరం నా పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. నాకేమో ఇంకా బాగా చదువుకోవాలనుంది. ఎలాగైనా హెల్ప్ చేయరా మేడం? మీ అంత బాగా చదువుకున్న వాళ్ళు చెబితే మా నాన్న వింటాడేమో కన్నీళ్లతో ప్రాధేయపడింది. 10th క్లాస్లో స్కూల్ ఫస్ట్ తెచ్చుకొని ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు రాసిన మాధవి. భవిష్యత్తుపై ఎన్ని ఆశలు పెట్టుకున్నాను, ఎన్ని కలలు కన్నాను, బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి నా వ్యక్తిత్వాన్ని నిలుపుకోవాలని ఎంత ఆరాటపడ్డాను. ఇప్పుడు వాటన్నిటికీ సమాధి కట్టేసి పెళ్లిపీటల మీద కూర్చోవాల్సిందేనా? విద్యాధిదేవత సరస్వతీమాత అంటారు, కానీ ఆడపిల్లలను ఎందుకు చదివించరు మేడం? పురాణాలలో కూడా స్త్రీకి ఉన్న ప్రాముఖ్యతను చెప్పారు. ఆ విషయాన్ని ఇప్పటి వాళ్ళు ఎందుకు గ్రహించడం లేదు? మన పురాణాల్లోనే స్త్రీ విద్యకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు. అది ఇప్పుడెవరూ ఎందుకు పాటించడం లేదు? నాలాంటి వాళ్ళ ఆశలు నేలరాల్చాల్సిందేనా? దీనికి వేరే మార్గం లేదా మేడం? ఈ పెళ్లి ఆగకపోతే ఆత్మహత్య ఒక్కటే నాకు శరణ్యం. ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళి ఆపండి ప్లీజ్ అని విలపిస్తోన్న మాధవిని చూస్తుంటే 40 ఏళ్ల కిందట విజయే గుర్తుకు వచ్చింది ఇప్పటి విజయమ్మకు. కన్నీళ్లతో శోకసంద్రంతో ఉన్న మాధవిని చూస్తే తన చిన్నతనం ఎందుకు గుర్తుకొస్తుంది? ఎందుకంటే ఇప్పటి మాధవి పరిస్థితే ఒకప్పటి తనది కూడా. తను మాధవి అంత బాగా చదువుకోకపోయినా ఆ కాలంలో ఆడపిల్లలకు చదువెందుకన్న కాలంలో తాను బాగానే చదువుకుంది. పెద్ద తెలివైంది కాకపోయినా కష్టపడి చదువుకునేది. ఎక్కువ మంది మగవాళ్లతో సమానంగా మార్కులు తెచ్చుకునేది. ఇంకా చదివిస్తే అంతకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళకిచ్చి పెళ్లి చేయాల్సి వస్తుందని తన 10th పరీక్షలు అవ్వగానే వద్దు వద్దు అని మొత్తుకుంటున్నా వినకుండా తనకన్నా 10 ఏళ్ళు పెద్దవాడైన మేనబావతో తన పెళ్లి చేశారు తల్లిదండ్రులు. తాగుడికి అలవాటు పడిన మేనబావ పెళ్ళై 10 ఏళ్లు తిరగకుండానే కాలం చేశాడు. 25 ఏళ్లకే 10 సంవత్సరాల సంసార జీవితం, ఇద్దరు చంటి బిడ్డలు. జీవితపు నడి సముద్రాన్ని ఎలా ఈదిందో తనకే తెలియదు. ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు.
ఎన్ని అడ్డంకులు! వాటన్నిటినీ దాటుకొని ఇద్దరు బిడ్డల్ని చేతిలో పెట్టుకొని ఇంటర్ పరీక్షలు రాసి తర్వాత టీచర్ ట్రైనింగ్ అయ్యి నెమ్మదిగా పంతులమ్మ ఉద్యోగం సంపాదించుకున్నాక జీవితం ఒక గాడిన పడ్డట్టయింది. ఆ తర్వాత ఉద్యోగం చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ నెమ్మదిగా డిగ్రీ పరీక్షకు కట్టి బీఈడి ట్రైనింగ్ అయి అంచెలంచెలుగా రిటైర్ అయ్యే నాటికి ప్రధానోపాధ్యాయురాలిగా ఉంది. ఒక ఫ్లాష్లా తన గతం కళ్ళ ముందు కదిలింది విజయకు. కాలం మారినా ఆడపిల్లల స్థితిగతులు మారడం లేదు. ఆడపిల్లల విషయం వచ్చేసరికి తల్లిదండ్రులు పేదవారైనా డబ్బున్న వాళ్ళైనా వాళ్ళ ఆలోచన మాత్రం ఒకలాగే ఉంటోంది. తల్లిదండ్రుల ఆలోచనలో మార్పు రానంత వరకు వాళ్ళ స్థితిగతులతో సంబంధం లేకుండా విజయలు మాధవిలు ఉంటూనే ఉంటారు. కలలన్నీ సమాధి చేసుకుంటూ తమ ఉనికి కోల్పోతూ ఉంటారు. ఈ పరిస్థితి మారాలంటే తల్లిదండ్రుల ఆలోచనలో మార్పు రావాలి, నిట్టూర్చింది విజయ. ఎంత ఆస్తి ఉన్నా పెళ్ళయ్యాక స్త్రీలందరి జీవితం ఒకలాగే ఉంటుంది. ఆశలు తుంచుకోవడం, ఆంక్షలతో మెలగడం. తను పడిన కష్టం లాంటి కష్టం ఇంకొకరు పడకూడదని, తన జీవితంలా ఇంకో అమ్మాయి జీవితం చిన్నతనంలోనే నాశనమవ్వకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? 2 రోజులు ఆలోచిస్తూనే ఉంది విజయ. ఆ పిల్లకు పిచ్చని సంబంధం వెనక్కి మరలిపోయిందట. పక్కింటి వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి విజయమ్మకు. సంబంధం వెనక్కి మరలిపోయింది. మనసు ఆ ఒక్క మాటనే గట్టిగా పట్టుకుంది. మరో వారం తర్వాత, ఒరేయ్ చదువుల తల్లిని నన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావురా? ఎంత ధైర్యం రా నీకు? నీ వంశాన్ని సర్వనాశనం చేస్తాను. పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయితో మాధవి అన్న మాటలు ఆ నోటా ఈ నోటా పడి చిలవలు పలవలుగా మారి ఊర్లోనే కాదు బంధువర్గంలో కూడా పాకిపోయాయి. మాధవికి పిచ్చని ముద్ర పడిపోయింది. అప్పటి వరకు బాగానే ఉండే మాధవి పెళ్లి చూపులనగానే తనే సరస్వతీదేవినని, బ్రహ్మదేవుడొక్కడే తన భర్త అని మాట్లాడసాగింది. ఆస్తి కోసం పెళ్లి చేసుకుంటామన్న సంబంధాలు తప్పించి వచ్చిన సంబంధాలన్నీ వెనక్కి తిరిగిపోతున్నాయి. మాధవి తల్లిదండ్రులకు ఏం చేయాలో పాలుపోలేదు. బంధువులందరూ తలా ఒక సలహా ఇస్తున్నారు. పిచ్చి డాక్టర్కి చూపించమని కొందరు, ఎవరికో ఒకరికిచ్చి కట్టబెట్టేసేయండి, లేకపోతే ఈ పిచ్చిదానికి మరి పెళ్లి కాదని మరొకరు, చదువుకుంటున్న పిల్లని ఇప్పటినుండే పెళ్ళేమిటి చదివించండని ఇంకొకరు. ఇలా రకరకాల సలహాలతో ఏం చేయాలో పాలుపోని మాధవి తల్లిదండ్రులు విజయమ్మ సలహా కోసం వచ్చారు. మీరంటే మాధవికి బాగా గురి. మాధవి మా ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఎలాగైనా మీరే మాధవితో మాట్లాడి తన మనస్సులో ఏముందో తెలుసుకోవాలి అని మాధవి తల్లిదండ్రులు ప్రాధేయపడితే మాధవితో మాట్లాడిన విజయమ్మ, మాధవికి చదువంటే ఇష్టం. చాలా బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసే భర్తని పొందాలని ఆమె కోరిక. చదువొద్దు అనేసరికి, పెద్దగా చదువులేని అబ్బాయితో పెళ్ళనేసరికి ఆమె మానసిక ఆందోళనకు గురైంది. తన భవిష్యత్తు ఎలా ఉంటుందోనన్న భయంతో అది బయటకు చెప్పుకునే మార్గం లేక అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది. మీరు మాధవిని దగ్గర కూర్చోబెట్టుకొని ఆమె మనస్సులో ఏముందో తెలుసుకొని ఆమెకి నచ్చినట్టు చేస్తే పిచ్చి నుండి బయటపడుతుందని అనిపిస్తోంది నాకు అని సలహా ఇచ్చింది విజయమ్మ. అలా మాధవి కాలేజ్కి వెళ్ళడమే కాకుండా ఎంతోమంది మంత్రగాళ్ళను తెప్పించిన కుదరని పిచ్చి విజయమ్మతో మాట్లాడాక కుదిరిపోయిందని ప్రచారమైంది. విజయ, ఏమిటి ఆలోచనలో మునిగిపోయావు? నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు అని అడుగుతున్న సుమతి మాటలకు ఈ లోకంలోకొచ్చింది విజయ. ఏమీ లేదే, పల్లెటూరి విషయం నీకు తెలిసిందే కదా. సరైన సలహాలు ఇచ్చేవాళ్ళు లేక, ఇచ్చిన సలహాలు వాళ్ళ జీవితాలకు మంచిని చేయలేక ఎక్కువ మంది మానసిక ఆందోళనకు, అనారోగ్యానికి గురవుతుంటారు. వాళ్ళను పిచ్చివాళ్ళగా ముద్రవేసి ఆ పిచ్చిని ముదర్నిస్తారు. పెళ్ళైతే కాని పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే గాని పెళ్ళవదు అన్న విషయం నీకు తెలిసిందే కదా. సమస్య తీర్చకుండా మానసిక ఆందోళన కుదురుకోదు. మామూలు జలుబు జ్వరంలాగా 1-2 సార్లు డాక్టర్ దగ్గరికి వెళ్తే మానసిక అనారోగ్యం తగ్గిపోదు. మానసిక వైద్యుల దగ్గరికి ఎక్కువసార్లు వెళ్ళవలసి ఉంటుంది. దానికి ఎంతో ఓపిక, సహనం ఉండాలి. పల్లెటూర్లలో పనులు వదులుకొని ప్రతిసారి వీళ్ళ కౌన్సిలింగ్కు తిప్పేంత టైం కానీ ఓపిక కానీ ఎవరికీ ఉండదు. అందుకని ఎక్కువ మంది మంత్రగాళ్లను, భూత వైద్యులను ఆశ్రయిస్తారు. మంత్రాలకు చింతకాయలు రాల్తాయా? మానసిక ఆందోళనతో వచ్చిన పిచ్చి ఆ ఆందోళన ఉన్నంత వరకు తగ్గదు. అందుకని ఒకసారి పిచ్చివాళ్ళు అని ముద్ర పడితే జీవితాంతం ఆ ముద్ర అలాగే ఉండిపోతుంది. మాధవికి నేను పిచ్చి తగ్గించేశానని అపోహపడి అప్పన్నుండి ఎవరికి ఇలాంటి సమస్య వచ్చినా నా దగ్గరకు వస్తూ ఉంటారు. వాళ్ళ కష్టసుఖాలు చెప్పుకుంటారు. నాకు తోచినంతలో వాళ్ళకు సలహాలు ఇస్తుంటాను. ఆ మాత్రం సలహాలు ఇచ్చేవాళ్ళు లేక చిన్న చిన్న కారణాలకే ఎక్కువ మంది జీవితాలు నాశనం చేసుకుంటారు. అలాంటి వాళ్లకు నా సలహాలు పనికొస్తాయి. మాధవి ఉదంతం జరిగాక ఆడపిల్లలు కూడా ధైర్యంగా నా దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు. నా సలహాలు పాటించి బాగా చదువుకుంటున్నారు. అలా అందరికీ నేనంటే ఒక గౌరవభావం ఏర్పడి ఆ ఊరిలో ఎవరికి ఏ సమస్య వచ్చినా నన్ను సంప్రదించేవారు. ఈ విషయం అలా అలా ఈ ఊరు దాటి బయటకు పొక్కి పేపర్కెక్కింది. పల్లెటూరు విషయం నీకు తెలిసిందే కదా, ఏమీ లేకపోయినా ఇంతకంత చేస్తారు. అది మహిమనే వరకు వచ్చింది. అంతే, ఇంకేం లేదు. సింపుల్గా చెప్పాలంటే నేను చేసేది కౌన్సిలింగ్ మాత్రమే. అదే సైకాలజిస్ట్ దగ్గరకో సైకియాట్రిస్ట్ దగ్గరకో వెళ్తే వాళ్లకు అప్రతిష్ట అని వెళ్ళరు. అదే బాబాలు అమ్మల దగ్గరకైతే ఆనందంగా వెళ్తారు. అది విషయం అని ముగించింది విజయమ్మ.
నేను కూడా అందుకే వచ్చాను కదా, నీ సలహా తప్పకుండా పాటిస్తాను నవ్వుతూ చెప్పింది సుమతి. ఇంతటితో జయశ్రీ వినిపించిన డాక్టర్ మజ్జి భారతి గారి కథ మహిమ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్.